భువనగిరి పట్టణంలో పర్యటించి వివిద వార్డులలో పలు అభివృద్ధి పనులకు MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. పలు వార్డులలో సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు, నాయకుల తంగళ్ళపల్లి రవికుమార్, కార్యకర్తలు పాల్గొన్నారు.
సో దీని మీద ఈరోజు 12th వార్డుకి వెళ్ళి మొదలు పెట్టినాం. అక్కడ YSR function hall back side అక్కడ కూడా రోడ్డు డ్రైనేజ్ సూచించడం, ప్రతి వార్డుల ప్రతి దగ్గర ఏమేమి లోపాలు ఉన్నాయి అవన్నీ కూడా చూస్తూ అవన్నీ ఎస్టిమేషన్ ఇస్తూ ఆ లోపాలన్నీ సరిదిద్దుతూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. సరే, ఇక్కడికి వస్తే ఇది అతి ముఖ్యమైనది 1/3 భువనగిరికి సంబంధించిన శ్మశాన వాటికను ఇక్కడ గోడ అడ్డం పెట్టి ఆ వెంచర్ ఆయన ఆ గోడ తీసేయాలి. ఆ గోడ తీసేసి ఈ ల్యాండ్ ఆడదానికి ఎక్స్టెన్షన్ చేసుకుంటాం ఆ కంపల్సరీ వరకు. ఇది బఫర్ ఏరియా, ఇది 100 ఫీట్ తర్వాతనే ప్లాటింగ్ కావాలి, కానీ వీళ్ళు ఈ దానికి చేసుకుంటారు. చెరువు, ఈ చెరువు నీడితే వీళ్ళు ఆడదానికి ఆ రోడ్డు మునుగుతుందని చెప్తారు. అంటే దాని అర్థం ఏంది? చెరువు మునుగుతుందంటే ఎఫ్టీఎల్, అంటే ఎఫ్టీఎల్ లో రోడ్లు వేసారు, ఎఫ్టీఎల్ లో ప్లాట్లు వేసారు. ఇది ఎట్లయితుంది ఇది? సో ఇది రాంగ్. ఇది ఇవన్నీ కూడా కరెక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. దీని మీద కమిషనర్ గారు ఉన్నారు, మున్సిపల్ చైర్మన్, నేను రెవెన్యూ అధికారుల మీద కూడా దృష్టి పెట్టి, ఎనీవే మేము వచ్చిన టాస్క్ ఇప్పుడు ఇది ఇంపార్టెంట్. ఈ చెరువు కూడా ఈ సమస్యలు ఉన్నాయి, కానీ ఇది సెటరేట్ చేస్తూ ఈ శ్మశాన వాటికను మంచిగా తీర్చిదిద్దుకుందాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.